నమస్తే, మీరు చూస్తున్నది Lalitha News. ఈరోజు మనం mahabubabad మున్సిపల్ పరిధిలోని 36వ వార్డులో కృష్ణా కాలనీలో ఉన్నాం. ఈ కృష్ణా కాలనీలో ప్రధానంగా రైల్వే గేట్ సమీపం నుంచి శ్రీ చైతన్య స్కూల్, అలాగే రామరెడ్డి వార్డెన్, ఇలా ఈ రోడ్లంతా కూడా తీవ్రమైన ఇబ్బందులకు ప్రజలు గురవుతూ నానా అవస్థలు పడుతున్న క్రమంలో ఈ విషయాన్ని Lalitha News కూడా గతంలో ఒకసారి ఇక్కడి ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకురావటం, వెంటనే వారు స్పందించి ఆ నిధుల కోసం ప్రయత్నాలు కొనసాగించడం, ఇక్కడ సిపిఐ మాజీ municipal floor leader B Ajay Sarathi Reddy గారు, అలాగే 36వ వార్డు అంటే ఇక్కడ స్థానిక వార్డు కౌన్సిలర్ శ్రీమతి నీరజ ధర్మన్న గారు, వీరి ఆధ్వర్యంలో నిధులు మంజూరు చేయించి ఈరోజు 8.5 లక్షల రూపాయలతో ఆ రోడ్డు నిర్మాణ పనులను చేపడుతున్నారు. జనవరిలోనే ఇందుకోసమని నిధులు మంజూరు కాగానే ఈ పనుల కోసం బీజం వేశారు. ఆ శంకుస్థాపన కార్యక్రమాన్ని కూడా పూర్తి చేసి ఈరోజు నిర్మాణ పనులని వారు చేపడుతున్నారు. ఈ సందర్భంగా సిపిఐ మున్సిపల్ మాజీ ఫ్లోర్ లీడర్ 22వ వార్డు కౌన్సిలర్ బి అజయ్ సారథి రెడ్డి గారితో మాట్లాడదాం. అన్న చెప్పండి, ఎంత ఖర్చుతో ఈ రోడ్డు నిర్మాణం జరుగుతుంది, మిగతా బ్యాలెన్సింగ్ వర్క్ ఎప్పుడు జరుగుతుంది?
ఇది మా mahabubabad మున్సిపాలిటీ 36వ వార్డు పరిధిలో చీకటి వెంకన్న గారి ఇంటి వద్ద నుంచి తేజోన్నత రెడ్డి గారి ఇంటి వరకు, అదేవిధంగా మరి సలీం కట్టెమండే గారి యాకూబ్ సంబంధించిన వాళ్ళ కుటుంబం ఆ ఏరియాకు మొత్తం కలిపి 8.5 లక్షలతోటి ఎంపీ పోలిక బలరాం నాయక్ గారు ఇచ్చిన నిధులతోటి ఎంపీ ల్యాడ్స్ నుంచి ఈ యొక్క నిర్మాణ పనులకు శంకుస్థాపన జనవరి 27న వేయటం జరిగింది. అయితే ఎలక్షన్ కోడ్ వల్ల జాప్యమైంది. తిరిగి ఇప్పుడు ఆ పనులను ప్రారంభించడం జరిగింది. ముఖ్యంగా ఈ ప్రాంతంలో మీరు చెప్పినట్టు గతంలో కూడా 1-2 సార్లు లలిత సంబంధించిన మీ న్యూస్ ఛానల్ వారు కూడా ఇందులో ఈ యొక్క సమస్యను ప్రభుత్వం దృష్టికి, మా ప్రజల దృష్టికి, అదేవిధంగా మా దృష్టికి, మున్సిపల్ పాలకపక్షం దృష్టికి తీసుకురావడం జరిగింది. అయితే అంతకంటే ముందు కూడా అనేక పర్యాయాలు దీనికోసం ప్రయత్నం చేయడం. దివంగత మాజీ కౌన్సిలర్ దాస్యం రామూర్తి గారు ఉన్నప్పుడే గతంలో మేము 3 వార్డులకు ప్రాతినిధ్యం వహించిన సందర్భంగా 2014 నుంచి 19 సంవత్సర కాలంలో గౌరవ మాజీ మంత్రివర్యులు కేటీఆర్ గారు 2 కోట్ల రూపాయల నిధులు 3 వార్డులకు 28 చోట్ల అభివృద్ధి పనుల కోసం ఇవ్వడం జరిగింది. అది అక్టోబర్ 2018 లోపల మాజీ శాసనసభ్యులు శంకుస్థాపన చేసిండ్రు వాటర్ ట్యాంక్ దగ్గర. తర్వాత అది ఎన్నికల అనంతరము ఆ రాజకీయ కారణాల చేత స్థానికంగా ఉన్నటువంటి అప్పటి ప్రభుత్వం సంబంధించిన వాళ్ళు దేవుడు వరం ఇచ్చిన పూజారి అడ్డుపడ్డ చందంగా ఆ నిధులు రాకుండా చేయటం వల్ల ఇదే మన Lalitha News యాజమాన్యం ఉన్నటువంటి ఆ ప్రాంతంలోని ఫౌండేషన్ స్టోన్ కూడా వేయటం జరిగింది. అట్లా 28 చోట్ల ఫౌండేషన్ స్టోన్స్ ఒకటే రోజు వేయటం జరిగింది. ఆ నిధులు రాకపోవడంతో పనులు కాలేదు. తర్వాత తిరిగి మళ్ళీ మొన్న గౌరవ మాజీ ముఖ్యమంత్రులు మరియు కేసీఆర్ గారు కూడా కలెక్టర్ కార్యాలయం సంబంధించిన ప్రారంభ కార్యక్రమానికి వచ్చినప్పుడు mahabubabad మున్సిపాలిటీకి 50 కోట్లు ఇచ్చారు. అందులో 50 లక్షలు ప్రతి వార్డుకు అని చెప్పి ప్రకటించినప్పుడు ఈ 36వ వార్డులో కూడా 50 లక్షలు కేటాయించి టెండర్లు కూడా కాల్ఫార్ చేయడం జరిగింది. ఇదే మళ్ళా ఇంతకుముందు Lalitha News ఏదైతే ఛానల్లో ప్లే చేసినటువంటి సమస్య ఉంది, మేము చెప్తున్న సమస్య ఏదైతే ఉందో ఈ చీకటి వెంకన్న గౌడ్ గారి ఇంటికాంచి కింది వరకు ఆయా 50 లక్షల వర్క్లో పెట్టడం జరిగింది. కానీ తిరిగి మళ్ళీ ఆ యొక్క నిధులు రాకపోవడం జనవరి 2024 31 తారీఖు రోజున జీవో వచ్చినా కూడా నిధులు రాకపోవడంతో కొత్త ప్రభుత్వం వచ్చినాక ఆ నిధులను కూడా మరి విడుదల చేయకపోవడంతో పనులు ఆగిపోయినాయి. తిరిగి మళ్ళీ మాకున్నటువంటి ఆ రాజకీయ అవకాశాల నేపథ్యంలో ప్రస్తుత ప్రభుత్వాన్ని మద్దతు ఇచ్చిన నేపథ్యంలో మంత్రి మన ఎంపీ బలరాం నాయక్ గారు స్పందించి ఈ వార్డులో సుమారు 15-13 లక్షలకు నిధులు కేటాయించడం జరిగింది. వారికి ప్రత్యేకంగా అభినందనలు. అంతకు ముందుకు గౌరవ ప్రస్తుత శాసనసభ్యులు మురళీనాయక్ గారు గుప్తా కాలనీలో సుమారు 10 లక్షల రూపాయలతోటి అభివృద్ధి నిధులు చేపట్టడం జరిగింది. ముఖ్యంగా గతంలో కేసీఆర్ గారు కానీ కేటీఆర్ ఇచ్చిన నిధులు రాకపోవటం వల్ల, కరోనా సమస్య వల్ల ఆశించినటువంటి అభివృద్ధి చేయలేదు. ఆ సందర్భంగా ఈ ప్రాంతంలో చైతన్య స్కూల్లో ఈ రోడ్డు గతంలో మాంటిసోర్ ఉండే, అదేవిధంగా అక్కడ కృష్ణవేణి ఉండే, ప్రస్తుతం లండన్ కిడ్స్ స్కూల్ ఉన్నది. చాలా బిజీ రోడ్ ఇది, వాహనాలు ఇట్లా ప్రజలు కాలనీవాసులు వచ్చేది. ఇది వాస్తవంగా జెన్యున్గా సమస్యను ప్రస్తావించారు. దీన్ని కూడా మేము దృష్టిలో పెట్టుకొని స్పందించడం జరిగింది. ఇంకా కొంత వర్క్ చేయాల్సి ఉంది, అది కూడా కంప్లీట్ చేస్తాం. ఇంతకుముందు ప్రసాద్ అన్న అడిగినట్టు మన లలితా రేడియో హౌస్ గారి వాళ్ళ సంబంధించిన ఇంటి నుండి 5 లక్షలు మన గత మాజీ మంత్రివర్యులు ఎమ్మెల్సీ సత్యవతి రాథోడ్ గారు నిధులు ఇచ్చిండ్రు. అవి కూడా అతి త్వరలో వారి ఇంటి ముందట కూడా కంప్లీట్ చేయడం జరిగింది. ఇదే మరి వేసి 20 ఏళ్ళ కిందట వేసినటువంటి తిరిగి రోడ్డును మనం పునరుద్ధరిస్తున్నాం. ఇంకా కొద్దిగా మిగిలింది కూడా దీనికి కూడా ఇంకొక 5 లక్షలు ఆ మేడం గారు ఇచ్చిన మొత్తం 10 lakhs వారు ఇచ్చిండ్రు. ఆ నిధులు కూడా త్వరలో వస్తే ఈ మధ్యకాలంలోనే బహుశా 1-2 నెలల్లోనే ఇవి కంప్లీట్ చేస్తామని చెప్పి తెలియజేస్తూ, ఈ ప్రాంత ప్రజలు ఇంతవరకు ఆ సమస్యను అర్థం చేసుకొని, ఎందుకంటే ప్రశ్నను విమర్శను ప్రజాస్వామ్యంలో స్వాగతించాల్సిన అవసరం ఉంది. దాన్ని స్వాగతిస్తూ మేము చేసిన పనిని కూడా మీరు తగు రీతిలో గుర్తిస్తారని చెప్పి భావిస్తూ మీ అందరి సహాయ సహకారాలు, ముఖ్యంగా Lalitha News ఛానల్తో పాటు ఈ స్థానిక ప్రజలు కూడా మేము చేసినటువంటి అభివృద్ధి పనులను అర్థం చేసుకొని సహకరించాలని కోరుతున్నాం.
అనేక సంవత్సరాలు అంటే సుమారు 20 సంవత్సరాల నుంచి అభివృద్ధికి నోచుకోని రోడ్లను Lalitha News సహకారం, అలాగే Lalitha News ప్రజాప్రతినిధుల దృష్టికి తేవటం, అలాగే మున్సిపల్ దృష్టికి తేవటం, వెంటనే స్పందించడం, ఆ స్పందించిన తర్వాత వారికి అనుకూలమైన దగ్గర నుంచి నిధులు మంజూరు చేయించడం, కష్టపడి కొట్లాడి నిధులు మంజూరు చేయటం, వెను వెంటనే రోడ్డు నిర్మాణం అంటే తీవ్రమైన అంటే పాఠశాల 2-3 పాఠశాలలు ఉన్న ఈ రోడ్డు నిరంతరం ప్రజల రద్దీతో ఉండే ఈ రోడ్డుకు 8.5 లక్షలు ప్రస్తుతం కేటాయించడం, ఆ తర్వాత మిగతా 10 లక్షలతో మరీ ముఖ్యంగా ఈ వెనక వరకు కూడా ఈ కింది వరకు కూడా ఈ రోడ్డు నిర్మాణ పనులు పూర్తి చేస్తాం. ఖచ్చితంగా ప్రజలు సహకరించినందుకు ప్రజలకు వార్డు కౌన్సిలర్ బి అజయ్ సారథి రెడ్డి గారు ధన్యవాదాలు తెలియజేశారు. అలాగే ఈ రోడ్డు నిర్మాణం తర్వాత ప్రజలు చాలా చక్కటి ప్రయాణం చేస్తారు, రవాణా సౌకర్యాలు కూడా మెరుగవుతాయని ఆశిద్దాం. కెమెరామెన్ అరవింద్తో ప్రసాద్, Lalitha News.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.